ఈ వ్రతాలన్నింటిలో కూడా ఉత్తమమైన ఈ వ్రతాన్ని ముల్లోకాల్లో కూడా ప్రసిద్ధి చెందింది నాయన. అంతేకాక ఇది వ్రతాన్ని దేవతలు అసురులు కూడా చేశారు. వృత్రాసురుని సంహరించేటప్పుడు ఇంద్రుడును, అమృతోత్పాదనం చేసినప్పుడు దేవాసురుడును, అలాగే గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడును ఈ వ్రతం చేసని సీతాదేవిని వెతుకుతున్నప్పుడు శ్రీరామచంద్రమూర్తి కూడా ఈ వ్రతం చేశాడని చెప్పి నారద గోవర్ధన పర్వతం ఉద్ధరించేప్పుడు శ్రీకృష్ణుడు కూడా ఈ వ్రతం చేశాడు. చేత రాముడు కృష్ణుడు దేవతలే కాకుండా అనేక మంది దేవుళ్ళు, అనేక మంది దానవులు కూడా ఈ వ్రతం చేసి భక్తితో ఈ బ్రహ్మర్షులందరితో కూడా ఈ వ్రతం చేశారు. కాబట్టి సర్వలోకాల్లో కూడా విజయం చేకూర్చే వ్రతము, వంశాభివృద్ధి చేసే వ్రతము ఏదంటే ఈ కామేశ్వరి వ్రతం చెప్పి ఆ నారదుడికి ఆ బ్రహ్మడు చెప్పాడన్నమాట. ఆ తర్వాత బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, లేక స్త్రీలు కానీ ఈ కామకామేశ్వరి, కామకామేశ్వరి అంటే కామం అంటే కోరిక, ఈ కామ
పాలకులను పాడంగా మనకాము వెలసే, మనమంతా కొలవంగా మన ఇండ్ల వెలసే, ఆడంగా పాడంగా కళ్ళు వెలసే, ఆదిలక్ష్మి కామేశ్వరి కులనాగరమ్మి మనవాడ పాలకులను.
అలా ఉంటుంది వాడుతుంది.
ఈ కరడి దగ నైమిశారణ్యమందు కపిల భార్గవ కణ్వ గౌతమాస్వాల కానాచి వాల్మీకి వశిష్ఠ యత్రి పారసర్య భార్గ భద్ర కర్ణాట బాహుళ్య
మనవాడు పాల కొలను, మనవాడు పాల కొలను, మనవాడు అర్జున్.
బాహ్లికాశాసురాట శాండిల్య భృగువత్రి మాండవ్యమాంత కాండివ్య కపాల గాను సపత్యాలు మనవారు పాలకొలను, మనవారు పాలకొలను. పాడంగా మనక కల్పావృక్షము అతివసుమి సూర్యరత్నం మారానైదవా ఈ కొలను కాచేటి కాపు పేరేమి, ఈ కొలను కాచేటి కాపు పేరేమి, కాపు సుమి రవిశంకర్ కల్పావృక్షము అతివసుమి పద్మిని ఆరానైదవా మనవాడ పాలకొలను.
సూర్యరత్నం, రవిశంకర్, పద్మిని, మేము కూడా ఉన్నాం దీంట్లోనే, దీంట్లోనే మేము కూడా.
మనవాడ అండ్ అదే అంటే ఒక 5 5 అయిన తర్వాత ఇట్లా మనం చేసుకుని అట్లా బాగుంటుంది.
ఫస్ట్
కానీ ఫస్ట్ అసలు వీళ్ళ పేర్లు చెప్పాలి.
ఫస్ట్ మీ పేర్లే చెప్పాలి. మీరు స్టార్ట్ చేశారు చేసుకుంటారో వాళ్ళ పేర్లతో స్టార్ట్ చేయాలి ఫస్ట్ మీరు.
ఫస్ట్ మీరే ఎవరైతే చేస్తారో వాళ్ళ పేర్లే చెప్పి ఆ తర్వాత మిగిలిన వాళ్ళు.
అదే నేను చూస్తున్నా, వీళ్ళ పేరు చెప్తున్నా.
ఓకే. మనవాడ పాలకొలను మనవారు పాడంగా మనకాము వెలసే, మనమంతా కొలవంగా మన ఇండ వెలసే, ఆడంగా పాడంగా.
మనవాడ పాలకొలను పాడంగా మనకాము వెలసే, మనమంతా కొలవంగా మన ఇంట వెలసే, ఆడంగా పాడంగా.